Konaseema జిల్లాలో గోదావరిలో నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలపై అధికార యంత్రాంగం చర్యలకు సిద్ధమైంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు. సాయికృష్ణ, ఇసుక తవ్వకాలపై యంత్రాంగం స్పందనకు సంబంధించి వివరాలేంటి?
స్వప్న, గత సోమవారం నుంచి కూడా అధికార యంత్రాంగం ఆయా రేవుల్లో మొత్తం పర్యటిస్తున్నారు. ఇసుక అక్రమ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా సాగిస్తున్న వ్యవహారాలను ఎక్కడికక్కడ పరిశీలిస్తున్నారు. కొన్ని చోట్ల తవ్వుతున్న ఇప్పటికే వాహనాలను, భారీ యంత్రాలను, ఎస్కలేటర్లు, జేసీబీలు వాటన్నిటిని కూడా సీజ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. గత ఆదివారం కోనసీమ జిల్లాతో పాటు ETV Andhra Pradesh ఈనాడు ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలను కపిలేశ్వరం మండలంలో ఇసుక నిబంధనల విరుద్ధంగా సాగిస్తున్న వ్యవహారంపై ఇసుక తోడేళ్లు పేరిట కథనాలు ప్రసారం చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులు కూడా స్పందించారు. కలెక్టర్ కు తో పాటు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఇసుక అక్రమ తవ్వకాలు జరగకూడదని ఆదేశాలు జారీ చేశారు. విరుద్ధంగా నిర్వహిస్తున్న వారి ఏజెన్సీలతో పాటు అక్రమ ఇసుక తరలింపు రవాణాదారులపై కూడా చర్యలు తీసుకోవాలని కఠినమైన ఆదేశాలు జారీ చేయడంతో పూర్తి స్థాయిలో జేసీ నిశాంతితో పాటు రామచంద్రాపురం, అమలాపురం, కొత్తపేట ఆర్డీఓలు, గనుల శాఖ అధికారులు, పోలీసులు మొత్తం కూడా పరి పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అయితే కొంత గోదావరిలో సర్ప్లస్ వాటర్ మొదలైంది. వరద నీరు కొద్ది కొద్దిగా జలాలైతే కిందకు వస్తున్నాయి. వర్షం కూడా జోరుగా కొన్ని చోట్ల పడుతోంది కాబట్టి ఇప్పుడైతే ఇసుక తవ్వకాలు కొంతమేర ఆగాయి. గత నాలుగు నెలలుగా పి గన్నవరం, కొత్తపేట, మండపేట, రామచంద్రాపురం నియోజకవర్గాల పరిధిలో విస్తృత స్థాయిలో ఇసుక తవ్వకాలు జరిగాయి. జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ పదిహేను వరకు గోదావరిలో యంత్రాలతో ఎలాంటి ఇసుక తవ్వకాలు చేపట్టకూడదు. అయినా కూడా నిబంధనల విరుద్ధంగా మండపేటలో జోరుగా సాగుతున్న వ్యవహారాన్ని వెలుగులో తేవడంతో ఈనాడు ETV కలెక్టర్ పూర్తి స్థాయిలో ఇంకా చర్యలకు సిద్ధమయ్యారు. అక్కడ జరిగిన అక్రమ దందాపై బాధ్యులైన ప్రభుత్వ సిబ్బందిపై చర్యలు తీసుకునేందుకు కూడా కలెక్టర్ సిద్ధమయ్యారు. ఇక మొత్తం గోదావరిలో వరద వచ్చే లోపు ఎక్కడన్నా ఇసుక తవ్వకాలు జరగకుండా ఆ పూర్తి బాధ్యత అధికారులకు అప్పచెంపారు. వాటిని నియంత్రించాల్సిన పరిస్థితి అయితే ఉంది. నిన్న కూడా మొత్తం ఆర్డీఓలు అందరినీ కూడా అన్ని నియోజకవర్గాల్లో రేవుల్లో అయితే గోదావరి రేవుల్లో తిరుగుతున్నారు. ప్రస్తుతం అయితే కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఇసుక తవ్వకాలు ఆగిపోయాయని చెప్పవచ్చు స్వప్న.
ధన్యవాదాలు సాయికృష్ణ.